Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు డబ్బు, బంగారం, డబ్బులు కట్టలు కట్టలుగా చేరాలన్నా, అలాగే ఎక్కువ బంగారం మనం కొనుక్కోవాలన్నా ఇప్పుడు చెప్పబోయే పరిహారం మీకు ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఎందువల్లంటే మనకు ఇప్పుడున్న నిత్య జీవితంలో ఎక్కువగా అవసరపడేది డబ్బు. డబ్బు మీదే మనకి మన లైఫ్ అనేది బేస్ అయి ఉంటుంది. కాబట్టి ఆ డబ్బు సంపాదించడానికి మనం పలు విధాలుగా కష్టపడుతూ ఉంటాం. అదృష్టం రానప్పుడు మనకు నష్టాలు అనేవి కూడా వస్తూ ఉంటాయి. అలా కాకుండా ఎప్పుడు కూడా మనకు లాభాలు వస్తూ మనం చేసే పనిలో మంచి అభివృద్ధి రావటం, మనకి ఏదో ఒక మూలంగా డబ్బు ఆదాయం మరింత పెరిగి మన ఇంట్లో ఎక్కువ డబ్బు చేరడం అనేది ఈ పరిహారం ద్వారా మనకు మా లాభం అనేది కలుగుతుంది. ఆ పరిహారం ఏంటి, ఎలా చేయాలి, కావాల్సిన వస్తువులు ఏంటి అని పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. పరిహారం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక ఇప్పుడు చెప్పబోయే పరిహారం అనేది మంగళవారం కానీ, గురువారం కానీ, శుక్రవారం కానీ మనం పరిహారం అనేది చేసుకోవచ్చు అనమాట. పరిహారం అనగానే ఏదో కష్టం, ఏదో కష్టమైన వస్తువు, డబ్బు ఎక్కువ ఖర్చు పెట్టాలి అనుకోవద్దండి. సులభమైన పద్ధతిలో అసలు ఖర్చు లేకుండా చాలా సింపుల్గా చేసుకునే ఒక పరిహారం. అంతేకాకుండా మనకు ఎక్కువ ఫలితాన్ని ఇచ్చే కూడా ప్రయోజనం అన్నమాట. మనం నార్మల్గా డబ్బులు అనేవి బీరువాలో పెడుతూ ఉంటాం. ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారాన్ని చేసి బీరువాలో అనేది పెట్టాలి. ఈ యొక్క పరిహారం చేసిన ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి తప్ప ఇంకెవరికి కూడా తెలియవలసిన అవసరం లేదు. అవతల వాళ్ళతో కూడా పంచుకోని అవసరం లేదు. ఇంట్లో వాళ్ళకి ఒకవేళ ఏంటి ఇది అని అడిగితే చెప్పచ్చు, కానీ బయట వాళ్ళకి అంత చూపించక్కర్లేదు. ఏదో వాస్తు కోసం పెట్టున్నానని సింపుల్గా చెప్పేయండి. ఎక్కువగా ఇంట్లో లేడీసే కాబట్టి చేసుకుంటారు, ఇంకా ఎవరికి కూడా తెలియాల్సిన అవసరం కూడా లేదన్నమాట. ఇది మనం ఒక రహస్యంగా దాచిపెడుతున్నాం అనుకుని పెట్టండి. చాలా సింపుల్ అయిన ఒక విషయం అనేది ఏంటంటే, మనందరిలో కల్లుప్పు అనేది ఉంటుంది. కల్లుప్పు మనకు లక్ష్మీ స్వరూపంగా, ఏమంటే క్షీరం నుంచి, సముద్రం నుంచి అమ్మవారు ఉద్భవించారు కాబట్టి ఆ సముద్రం నుంచి వచ్చేది కల్లుప్పు. కాబట్టి ఎంతో ప్రీతికరంగా మనం లక్ష్మీ స్వరూపంగా చూసుకొని కల్లుప్పుని ఒక బౌల్లో అనేది తీసుకోండి. బౌల్ అనేది మనకు గాజు బౌల్గా ఉండాలి, లేదా మట్టి బౌల్గా ఉండాలి. అంతేకాని ప్లాస్టిక్ అనేది వద్దండి. ఈ రెండింటి అయితే శ్రేష్టం అన్నమాట. కాబట్టి మీరు ఒక గాజు బౌల్ అనేది తీసుకోండి. అందులో చిన్న బౌల్ అయినా పర్వాలేదండి. అందులో కల్లుప్పు అనేది ముక్కాల భాగం అనేది నింపుకోండి. ఇంట్లో ఉన్న మీరు ఆల్రెడీ వంటలో యూజ్ చేసుకుంటున్న కల్లుప్పు ఒక 2 పిడికిలు అనేది పోసుకొని దీనిలో ఒక వస్తువు అనేది పెట్టాలండి. ఆ వస్తువు ఏంటి అంటే పటికారం. పటిక అంటాం కదా మనం. పటిక బెల్లం వేరే, పటికారం వేరే. మన పటికారం అనేది మన ఇంటికి పెద్ద పెద్దదిగా దిష్టికి కట్టుంటారు కదా, నల్ల తాడుతో కట్టి మన ఇంటి ముందు వాకిటికి కట్టుంటారు. దిష్టి పోవడానికి, నరదృష్టి ఇదంతా పోవటానికి కట్టుంటారు. ఆ పటికారం అనేది మనకు షాపుల్లో అనేది అమ్ముతూ ఉంటారు. చిన్న చిన్న బిళ్ళలుగా కూడా ఉంటాయండి. అంటే పెద్ద పెద్దగా కాకుండా చిన్నవిగా కూడా ప్యాకెట్స్తో అమ్ముతుంటారు. సూపర్ మార్కెట్లో కానీ చిల్లర అంగట్లో కానీ అడిగితే మనకు ఇస్తారనమాట. దీంట్లో ఒక ప్యాకెట్ అనేది ఒక 100 గ్రాములు అనేది కొనుక్కుంటే మనకు చాలా వస్తాయి. కాబట్టి వాటిలో ఒక చిన్న ముక్క అనేది తీసుకొని, అంటే ఒక పెద్ద గోళీ అంతా లేదా ఒక ఉసిరికాయ సైజ్ అంతా పటికారం మొక్కను అనేది తీసుకొని ఈ కల్లుప్పులో దోపండి. అది పైన కొంచెం లోపలగా అనేది పెట్టండి అనమాట కల్లుప్పులో. ఇప్పుడు నేరుగా దీన్ని తీసుకెళ్ళి చక్కగా మీ బీరువాలో ఒక కార్నర్లో అనేది పెట్టేయండి. అది డబ్బులు పెట్టే ప్లేసా లేదా నగలు పెట్టే ప్లేసా ఏదైనా పర్వాలేదు, మీరు అందులో పెట్టేసి ఇంకా కొంచెం అంటే కల్లుప్పు అనేది మనం తగిలితే కింద పడుతుంది, మూత అనేది పెట్టకూడదు కాబట్టి తగిలితే పడకుండా ఒక కార్నర్లు అనేది పెట్టుకోండి. నగలు పెట్టే స్థలంలో అయినా సరే కార్నర్గానే పెట్టుకోండి. ఇంకా ఏం చేయనక్కర్ల అవసరం లేదు. మీకు చూడండి ఫ్రెండ్స్, డబ్బు అనేది కట్టలు కట్టలుగా రావటం అంటే ఎక్కువ ధన లాభం, ధన రాబడి, ధన ఆదాయం అనేది రావటం మీరే గమనిస్తారు. మీరు చేసే పనిలో అభివృద్ధి అనేది అంత సూపర్గా ఉంటుందన్నమాట. నగలు కూడా ఈ విపరీతంగా కొనే ఒక అదృష్ట యోగం అనేది మీకు కలుగుతుంది. ఇక ఈ కల్లుప్పు ఆ పటికారాన్ని మీరు ఒక అమావాస్య రోజు ఒక 1 మంత్ అనేది అలా ఉంచేసేసి ఇంట్లో ఏదైనా ఒక అమావాస్య రోజు నెల వస్తుంది కదా, ఆ అమావాస్య రోజు తీసి దాన్ని కరిగించి కాలువలైనా పోసేయండి, లేదా ఎవరో తొక్కని ప్లేస్లైనా పోసేయండి, లేదా షింక్లైనా కూడా పోసేసేయచ్చు. తర్వాత ఆ బౌల్ని చక్కగా కడిగి ఆరబెట్టుకొని మళ్ళీ ఇదే విధంగా నింపుకొని బీరువాలు అనేది పెట్టుకోండి. ఇలా ఒక 2 మంత్స్ ఇలా చేసుకొని చూడండి, మీకు ఎంత అద్భుతమైన రాజయోగం కలుగుతుంది, డబ్బు ధనయోగం కలుగుతుందో మీరే గమనిస్తారు. చాలా సులభంగా ఉన్నా కానీ అద్భుతంగా మనకు ఫలితం ఇస్తుంది కాబట్టి చేయడంలో తప్పులేదండి. తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకొని డబ్బుని ఎక్కువగా మీరు పొందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది చేస్తే వచ్చేస్తుందా డబ్బు అంటే అలా ఏం కాదండి. మనం చేసే పనిలో అభివృద్ధి అనేది ఎక్కువ ఉంటుంది, మంచి అదృష్టం కలుగుతుంది. ఏదైనా సరే నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.